రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్న ప్రభుత్వ సలహాదారులను తక్షణమే పదవుల నుంచి తొలగించాలని తెలుగుదేశం డిమాండ్ చేసింది. వారు రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకుండా చర్యలు తీసుకోవాలని తెదేపా అధికార ప్రతినిధి నీలాయపాలెం విజయ్ కుమార్ కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరారు.
ఇబ్బడి ముబ్బడిగా తామర తంపరగా ఉన్న సలహాదారులు కూడా ఎన్నికల ప్రవర్తన నియమావళి కిందకే వస్తారు. వాళ్ళేమి రాజ్యాంగేతర శక్తులు కాదు, వాళ్ళ ఇష్టం వచ్చేట్టు వాళ్ళు మాట్లాడడానికి. They are also like any other government employee only. వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ ఎన్నికల నియమావళి వర్తిస్తుంది అంటూ కేంద్ర ఎన్నికల కమిషన్ నిన్న రాత్రి రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ 5 సంవత్సరాల్లో ప్రభుత్వాన్ని నడిపింది సలహాదారులే. మంత్రులందరూ నామకే వాస్తే ఉన్నారు. వీళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఏముండదు, క్వాలిఫికేషన్ ఒకటే, మన వాళ్ళు ఉండాలి. సాక్షిలో పనిచేసే వాళ్ళకి మొదటి ప్రాధాన్యత, మన సామాజిక వర్గం అయితే ఇంకా ఎక్కువ ప్రాధాన్యత, మన బంధువులకు ఫస్ట్ ప్రయారిటీ. తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిట్టే వాళ్ళు కావాలి, అప్పులు తేవడానికి మనకు సౌలభ్యం కల్పించే వాళ్ళు కావాలి, బ్యాంకులతో మాట్లాడగలగాలి. సలహాదారులు 55 మంది సలహాదారుల్లో 23 మంది ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. ఇంకా చెప్పాలంటే రెడ్ల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు 23 మంది ఉన్నారు. అంటే సగానికి పైగా దాదాపు సగం మనోళ్ళే. అసలు వీళ్ళు ఏం చేస్తారు ప్రభుత్వంలో? ఏమీ చేయరు అఫిషియల్గా, అన్నీ చేస్తారు అన్అఫిషియల్గా. సలహాదారులంతా జగన్ అస్మదీయుల సమూహమే. వీళ్ళంతా group of people. It's a private enterprise. సలహాదారుల గ్రూప్ అనేది it's a private enterprise and part and parcel of the government. ప్రభుత్వంలోని ఒక ప్రైవేట్ గ్రూపే, ఒక ప్రైవేట్ వైసీపీ గ్రూపే ఈ సలహాదారులు అంటే. తెలుగుదేశం పార్టీ డిమాండ్ ఏంటంటే ఇంక నుంచి ఎవరన్నా ఇప్పటిదాకా పెట్టిందే తప్పు, మేము ఆ విషయం కూడా సిఈసి దృష్టి తీసుకుపోతాం. ఇప్పటికే ఒక 1.5 మంత్ పాటు ఎలక్షన్ల ముందు, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా ఈ సలహాదారులు అందరూ రకరకాలుగా పత్రికా సమావేశాలు పెట్టి ప్రతిపక్షాలని అమ్మ నా బూతులు తిట్టారు. ఒక్కొక్కరు మామూలు బూతులు కాదు. అక్కడెక్కడో నుంచి గులకరాయబడితే నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చేసి ఫలానా వాళ్ళు వేశారు, ఫలానా వాళ్ళు వేశారు, ఆయనకేం తెలుసు నాకేం తెలుసు. నేరుగా ముందైతే మైక్ ముందుకు వచ్చే చెప్పేస్తారు. మనం సలహాదారు, మన గవర్నమెంట్ ఎంప్లాయీస్, మన రాజకీయం అంటే నేరుగా రాజకీయాల్లోకి రండి, రాజకీయాలు మాట్లాడండి. విధానపరమైన సలహాలు ఇచ్చే సలహాదారులు పత్రికా సమావేశాలు పెట్టడం తప్పు అని చెప్తున్నా కూడా వినకుండా 5 సంవత్సరాల పాటు చేస్తూ ఉండటం పరిపాలనా నిర్వహణకి కలంకం. ఇప్పటిదాకా పూర్తి స్థాయిలో రాజకీయ కార్యకలాపాల్లో ఉన్న ఆయా సలహాదారులందరినీ తక్షణమే తొలగించాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. తొలగించే లోపు వాళ్ళు ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదని, ఒకవేళ పాల్గొంటే ఎన్నికల ప్రవర్తన నియమావళి కింద వాళ్ళ మీద కేసులు పెట్టాలని తెలుగుదేశం పార్టీ కేంద్ర ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేస్తుంది.